చిలకలగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో చిలకలగూడ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి చిలకలగూడ వచ్చే వీధి తోవలో లెఫ్ట్ సైడు డస్ట్బిన్స్ ఉన్నాయి. జిహెచ్ఎంసీ వాళ్ళ యొక్క డస్ట్బిన్స్ ఉన్నాయి. వాటి పక్కన ఒక డెడ్ బాడీ పడి ఉందని మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెంటనే లోకల్ ఎస్హెచ్ఓ, డిఐ, ఏసీపీ, నేను అందరం కూడా సీన్ విజిట్ చేయడం జరిగింది. నైట్ రౌండ్ ఆఫీసర్ కూడా విజిట్ చేయడం జరిగింది. అయితే ఆ dead body, unknown dead body ఎవరిది అనేది తెలియకుండా ఉండడం వల్ల మనము దాన్ని మార్చురికి, గాంధీ హాస్పిటల్ మార్చురికి షిఫ్ట్ చేసి ప్రిజర్వ్ చేయడం జరిగింది. తెల్లవారి పోస్ట్ మార్టం చేయడం, తర్వాత అతనికి ఒక ఈ లెఫ్ట్ సైడ్ చెస్ట్లో రిబ్స్ నుండి ఒక కత్తి ఘాటు ఉండడం, ఇవన్నీ చూసి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఆధారంగా ప్లస్ అతని ఫోటోను ఐడెంటిఫై చేద్దామని, ఎవరు ఈ అబ్బాయి అని చెప్పి సోషల్ మీడియాను, తర్వాత మీడియాను, ఇతరత్ర మానవ హ్యూమన్ ఇంటెలిజెన్స్కు మనం అప్రోచ్ కావడం జరిగింది. ఇతను సమాచారం కొద్దిగా డిలే అవుతుందనే ఉద్దేశంగా మీడియా ద్వారా మళ్ళీ ఒకసారి చర్చలు జరిపించి, అంటే ఎట్లా తొందరగా కావాలని చెప్పి సోషల్ మీడియాను కొద్దిగా ఎక్కువ ఎంకరేజ్ చేయడం వల్ల మనకు ఫలానా ఈ డిసీజ్ పేరు కంపరాజు అనిల్ కుమార్ గౌడ్ అని, ఇతని తండ్రి పేరు సంజీవ్ గౌడ్ అని, 23 సంవత్సరాల వయసు గల పిల్లోడు, అలవకొండ గ్రామం, సంజామల మండల్, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్ వాస్తవ్యుడని తెలిసింది. అయితే ఇతను ఇండోసింత్ ల్యాబ్స్ చెర్లపల్లిలో పనిచేస్తున్నాడని కూడా తెలియడం జరిగింది. అప్పుడు మనము ఆ ల్యాబ్స్ వాళ్ళ ఓనర్స్ను అప్రోచ్ కావడం జరిగింది. అప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇతను SR boys hostel railway station దగ్గర చెర్లపల్లిలోనే ఉంటాడని చెప్తే వాళ్ళ రూమ్మేట్స్ను కనుక్కోవడం జరిగింది. ఇతను ఈ అబ్బాయి ఎవరు, ఎక్కడ ఉన్నాడు, ఎట్లా ఈ సికింద్రాబాద్ స్టేషన్ దాకా ఎట్లా రీచ్ అయ్యింది అనేది మనకు క్వశ్చన్స్ అంటే మేము అడగడం జరిగింది. వాళ్ళు కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇతనికి ఒక ఫ్రెండు నవీన్ అనే ఫ్రెండ్ కాచిగూడలో ఉంటాడు. అతని దగ్గరికి పోయి డిన్నర్ కానీ లేకపోతే కొద్దిసేపు పిచ్చాపాటి మాట్లాడుకొని వస్తాడు, ట్రైన్లోనే వెళ్ళి ట్రైన్లోనే వస్తాడు అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇతను ఎట్లా ఇతడు చంపబడి ఇక్కడికి వచ్చిండు అనేది మనకు క్వశ్చన్. ఇప్పుడు దాంతోనే మేము ఏం చేశామంటే సీసీటీవీలను, తర్వాత హ్యూమన్ ఇంటెలిజెన్స్ను బాగా తరవుగా వాడడం జరిగింది. దాని ద్వారా ఈ CCTV footage lead railway station నుండి ఈ చిలకలగూడ రైల్వే ట్రాక్ దగ్గరికి తీసుకొచ్చింది మనకి. అక్కడ మనం హ్యూమన్ ఇంటెలిజెన్స్ ఎంక్వైరీ చేయడము, కాన్ఫిడెన్షియల్గా ఎవరు ఇక్కడ ఉన్నారు ఏంటి అనేది మనము కొద్దిగా రీసెర్చ్ ఓరియంటెడ్గా మనం చేయడం జరిగింది. దాదాపుగా 7 టీంలు ఇందులో పార్టిసిపేట్ చేసి చివరిగా మనకు శంకు రాహుల్ అలియాస్ కుమార్, ఇతను బ్యాండ్ పనిచేస్తాడు నామాలగుండులో. ఉండేది మాత్రం మహమూద్ గూడ వారాసిగూడలో ఉంటాడు. అంతేకాకుండా సూరజ్ కుమార్ అలియాస్ సూర్య అలియాస్ సూరి, ఇతను తరుణి సూపర్ మార్కెట్ దగ్గర మహమూద్ గూడ వారాసిగూడలో ఉంటాడు ఈయన కూడా. మదన రవితేజ అలియాస్ బన్నీ అలియాస్ రవి, మన ఇతను దూద్బావి చిలకలగూడ దగ్గర ఉంటాడు. తర్వాత ఎంకిగారి లక్ష్మణ్ నారాయణ అలియాస్ లక్ష్మీనారాయణ, ఇతను చింతలబావి చిలకలగూడలో ఉంటాడు. తర్వాత ఫిఫ్త్ పర్సన్ ఒక CCL అంటే చైల్డ్ కాన్ఫ్లిక్ట్ విత్ లా, అంటే జువెనైల్ కాబట్టి అతన్ని మనం ప్రజెంట్ చేయట్లేదు. ఈ నలుగురితో పాటుగా అతను కూడా పార్టిసిపేట్ చేశాడు. అయితే వీళ్ళు ఈ చిలకలగూడ రైల్వే క్రాసింగ్ దగ్గర ఎక్కడైతే ట్రైన్స్ స్లో అవుతాయో అక్కడ వీళ్ళు మాటేసి ఉంటారు అన్నట్టు. తాగి మాటేసి ఉండి ఎవరైనా ప్రయాణికుడు ఆ ఫుట్ బోర్డ్ మీద కూర్చొని కానీ ఫుట్ బోర్డ్ మీద నిలబడి కానీ ఉండి సెల్ ఫోన్ కానీ ఏదైనా విలువైన వస్తువు కానీ పట్టుకొని ఉంటే వీళ్ళు కర్రతో కొట్టి ఆ సెల్ ఫోన్ను కానీ ఆ విలువైన వస్తువును కానీ స్నాచ్ చేసుకొని పారిపోతారు. అవి అమ్ముకొని మళ్ళీ తాగడము, తిరగడం ఇటువంటి పనులు చేస్తారు. వీళ్ళను పట్టుకొని ఎగ్జామిన్ చేయడం జరిగింది. ఎగ్జామిన్ చేస్తే వీళ్ళు పూర్తిగా చెప్పారు ఏంటంటే, 6th నాడు నైట్ 10:28 10:30 ప్రాంతంలో ఈ డిసీజ్డ్ ఎవరైతే అనిల్ కుమార్ గౌడ్ ఉన్నాడో అతను మళ్ళీ తను ఇక్కడ కాచిగూడకు వచ్చి, కాచిగూడ నుండి సికింద్రాబాద్కి వచ్చి, సికింద్రాబాద్ నుండి చెర్లపల్లికి పోయేందుకు రేపల్లి ట్రైన్ ఎక్కడం జరిగింది. ఎక్కి ఆయన ఫుట్ బోర్డ్ మీద తన ఫ్రెండ్తో చాటింగ్ చేసుకుంటా కూర్చున్నాడు. కరెక్ట్గా చిలకలు కూడా ఈ క్రాసింగ్ దగ్గర రాగానే వీళ్ళు అతన్ని చూసి ఒక్కడే ఉండడని అబ్జర్వ్ చేసి కర్రతోని, ఇందులో రాహుల్ అనే వ్యక్తి కర్రతోని కొట్టడం వల్ల ఆ సెల్ ఫోన్ కింద పడ్డది. వెంటనే ఆ సెల్ ఫోన్ వాళ్ళు తీసుకోవడంతో అప్పుడు ఇంపార్టెంట్ చాటింగ్ జరుగుతున్నది అబ్బాయికి, అదే మిస్ అయిపోతుంది అనే ఉద్దేశంగా తన సెల్ ఫోన్ వాళ్ళు లాక్కున్నారని చెప్పి అతను కూడా ట్రైన్ నుండి దిగి, అన్న నా సెల్ ఫోన్ నాకు ఇవ్వండి అన్న ప్లీజ్ ప్లీజ్ అని చెప్తే అందులో ఒకతను వీడు మా సెల్ ఫోన్ అడగడానికి వచ్చాడు మమ్మల్ని అని చెప్పేసి అతన్ని కొట్టడం జరిగింది. తర్వాత రాహుల్ తన చేతిలో ఉన్న కత్తిని తీసుకొని అతని రిప్స్లో పొడవడం జరిగింది. అందువల్ల అతను ఏమైందంటే అన్కాన్షియస్ అయిపోయి పడిపోయిండు. అక్కడ పడిపోతే అతని మనిషిని అతన్ని ఆ ట్రాక్ నుండి థర్డ్ ట్రాక్ నుండి ఫస్ట్ ట్రాక్ దాకా తీసుకొచ్చి అక్కడ పడేసి ఉంచారు కొద్దిసేపు. ఇంతలో అక్కడ లోకలైట్స్ చూడడం జరిగింది. వీళ్ళని ఏరే ఏం గొడవ అవుతుందిరా ఇక్కడ అంటే వీళ్ళు పారిపోయారు. కానీ లోకలైట్స్ అది ఇక్కడ ఒక మనిషిని చంపారనేది ఆ చీకట్లో వాళ్ళు గుర్తించలేకపోయారు. అయితే వెంటనే మళ్ళీ వీళ్ళు ఒక గంటకు వెహికల్ ఒక ఫ్రెండ్ దగ్గర వెహికల్ తీసుకొని వచ్చి ఆ యాక్టివా మీద తీసుకొని వచ్చి ఆ యాక్టివా మధ్యలో కూర్చోబెట్టుకొని చిలకలగూడ రైల్వే స్టేషన్, ఇది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అవతల ఉన్న డస్ట్బిన్, జిహెచ్ఎంసీ డస్ట్బిన్స్ దగ్గర పడేసి పారిపోవడం జరిగింది. ఇది పూర్తిగా సీసీటీవీ ఫుటేజెస్, తర్వాత హ్యూమన్ ఇంటెలిజెన్స్తోని మన దాదాపుగా 7 టీంలలో ఉన్న ఆఫీసర్స్, చిలకలగూడ ఏసీపీ గారు మరియు ఎస్హెచ్ఓ, తర్వాత డిఐ, తర్వాత ఎస్ఐలు, కానిస్టేబుల్ అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఇది డిటెక్ట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. యాక్షన్ జరిగిపోయింది. ఆ ఎవరు ఈ చనిపోయిన వ్యక్తి ఎవరు అని తెలవడం గురించే మనకు టైం పట్టింది తప్ప డిటెక్షన్లో చాలా తొందరగా స్పీడ్గా వర్క్ చేయడం జరిగింది. ఇది మన సిపి సార్ దీని ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లో డిటెక్ట్ కావాలని చెప్పి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా హైదరాబాద్ వాస్తవ్యులకు, తర్వాత సికింద్రాబాద్ అందరి వాస్తవ.